హరి ఓం. శం నో మిత్రశం వరుణః శం నో భవత్వర్యమా శం న ఇంద్రో బృహస్పతిః శం నో విష్ణురుక్రమః. నమో బ్రహ్మణే నమస్తే వాయో త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మాసి త్వామేవ ప్రత్యక్షం బ్రహ్మ వదిష్యామి ఋతం వదిష్యామి సత్యం వదిష్యామి తన్మామవతు తద్వక్తారమవతు అవతు మాం అవతు వక్తారం. ఓం శాంతి శాంతి శాంతి. మిథున రాశి యొక్క లక్షణము ఐతరేయము అంటే ఆబ్జెక్టివిటీ అని మనం చెప్పుకున్నాం. అంటే తనకన్నా ఇతరంగా ఉండే దానిని గమనించేటటువంటి ఒక స్థితి మనకి మిథున రాశిలో ఉంటుంది. అంటే సృష్టిలో ప్రతిదానికి కూడా ఒక ప్రయోజనం ఉంటుంది. ఆ ప్రయోజనం అనేది కొన్ని కొన్ని చోట్ల అది ఒక రకమైన ఫలితాన్ని ఇస్తుంది, కొన్ని కొన్ని చోట్ల ఇంకొక రకమైన ఫలితాన్ని ఇస్తుంది. మనం ఉన్నప్పుడు మనకన్నా ఇతరంగా ఉన్నదంతా కూడా మనకు అనిపిస్తూ ఉంటుంది. మనమే లేనప్పుడు, అంటే మన మనస్సు లేనప్పుడు ఇతరం అనే దాన్ని గుర్తించడానికి అవకాశం ఉండదు. ఇది సో మనస్సు లేని స్థితి అనేది ఎలా ఉంటుందో అనేటటువంటిది మనకి తెలియదు. నిద్రపోతున్నప్పుడు మనస్సు కూడా మనతో పాటు నిద్రపోతుంటుంది కాబట్టి నిద్రపోతున్నప్పుడు ఏ స్థితిలో ఉన్నామో మనం మెలకువ వచ్చిన తర్వాత మనకు తెలియదు. అంటే కళలు అవి తెలుస్తాయి కానీ, కళ వచ్చింది అని మనకు తెలుస్తుంది కానీ డీప్ స్లీప్లో ఉన్నప్పుడు మనస్సు కూడా డీప్ స్లీప్లో ఉంటుంది కాబట్టి ఆ స్థితి మనకు తెలియదు. తెలుసుకోవాలంటే మనకి మనసు కావాలి. అది ఈ మిథున రాశి వచ్చేస్తుంది సుమా అని ఇక్కడ చెప్తున్నారు. మొట్టమొదటి స్థానంలో మానవునికి అతని భౌతిక శరీరము మరియు కొన్ని కోశములు అతన్ని మానసికంగాను భావావేశపరంగాను మిగతా ప్రపంచం నుండి వేరు చేస్తాయి అంటున్నారు ఇక్కడ మాస్టర్ గారు. మొట్టమొదటి స్థానంలో అంటే బిగినింగ్ స్టేజెస్లో అతని భౌతిక శరీరం కానీ అతనిలో ఉండే కోశాలు కానీ అవన్నీ కూడా అతన్ని మానసికంగా భావావేశపరంగా అంటే ఎమోషనల్గా కూడా మిగతా ప్రపంచం నుంచి వేరు చేస్తారు సుమా అని చెప్తున్నారు. భౌతిక కక్షలో బాహ్య స్థితి అంటే ఇదే. బాహ్యస్థితి అనేదానికి ఆబ్జెక్టివిటీ అనే దానికి బాహ్యస్థితి అనేది వీళ్ళు ట్రాన్స్లేట్ చేశారు. భౌతిక కక్షలలో బాహ్యస్థితి అంటే ఇదే. అధమ మనోస్థాయి వరకు బాహ్యస్థితి అధమ మనోస్థాయి వరకు బాహ్యస్థితి అంటే బాహ్యస్థితి ఎప్పుడూ ఉంటుంది. ఒక యోగికైనా బాహ్యస్థితి ఉంటుంది. యోగి ప్రపంచంలో జీవిస్తున్నప్పుడు అతనికన్నా ప్రపంచం ఖచ్చితంగా వేరుగానే ఉంటుంది కదా. అతని కళ్ళు చూస్తున్నాయంటే వేరుగా ఉన్న దృశ్యాన్నే కళ్ళు చూస్తాయి. కళ్ళు మూసుకుని అంతరంగికంగా అతను వెళ్ళిపోతే మనం చెప్పలేం. కానీ చెవులు పనిచేస్తున్నాయంటే బాహ్యంగా ఉండే శబ్దాలను అతను వింటూనే ఉంటాడు. బాహ్యంగా ఉండే ఆహారాన్ని తను స్వీకరిస్తూ ఉంటాడు. బాహ్యంగా ఉన్న వాయువునే తనలోకి ఉచ్ఛ్వాసంగా లోపలికి తీసుకుంటాడు. సో అధమ స్థాయి, ఉన్నత స్థాయి, మధ్యమ స్థాయి, ఏ స్థాయి అయినప్పుడు కూడా ఖచ్చితంగా బాహ్య స్థితి అనేటటువంటిది ఎవరికైనా ఉంటుంది. శరీరంతో ఉన్నంత వరకు అది ఉంటుంది. అయితే అది ఆ బాహ్య స్థితి గురించినటువంటి ఆ బంధం ఉంటుంది. అది ఒక్కొక్క స్థాయిలో ఉన్నటువంటి వాళ్ళకి ఒక్కొక్కలాగా అది పనిచేస్తూ ఉంటుంది. అధమ మనోస్థాయి వరకు అంటే లోయర్ మెంటల్ ప్లేన్ అంటాం ఇంగ్లీష్లో. అంటే మానసిక కక్షలో దిగువ స్థాయిలో ఉన్నప్పుడు బాహ్య స్థితి అనన్యమైన అంతరంగిక స్థితికి నిద్రాస్థితిలో మాత్రమే లొంగి ఉంటుంది. అనన్యమైన అంతరంగిక స్థితికి నిద్రాస్థితిలో మాత్రమే లొంగి ఉంటుంది. ఈ బాహ్య స్థితిని ఏదైతే అంటున్నామో అది ఎప్పుడు ఆంతరంగికమైనటువంటి స్థితిలోకి అది కలిసి ఉంటుందంటే నిద్రలో మాత్రమే కలిసి ఉంటుంది. అంటే కాన్షియస్ అండ్ సూపరా కాన్షియస్ అంటాం మనం. కాన్షియస్ అంటే మనం మెలకువగా ఉన్నప్పుడు పనిచేసేటటువంటి మనస్సు అది. సూపరా కాన్షియస్ అంటే నిద్రపోతున్నప్పుడు మనలో పనిచేసే మనస్సు అది. నిద్రపోతున్నప్పుడు ఏ మనసు పనిచేస్తుంది అంటే మనం బాహ్య ప్రపంచంలో మనం ఉపయోగించే మనసు నిద్రపోతున్నప్పుడు అది నిద్రపోతుంటే అది పనిచేయదు. అది పనిచేయనంత మాత్రాన శ్వాసలు ఆగుతున్నాయా? గుండె కొట్టుకోవడం ఆగుతున్నదా? రక్త ప్రసరణ ఆగుతున్నదా? జీర్ణ వ్యవస్థ పనిచేయడం మానేస్తున్నదా? అవన్నీ పనిచేస్తూనే ఉన్నాయి కదా. అవన్నిటినీ పనిచేయించేదాన్నే సూపరా కాన్షియస్ మైండ్ అని అంటారు. సో ఆ సూపరా కాన్షియస్ మైండ్లో మామూలు కాన్షియస్ మైండ్ ఎప్పుడు మెర్జ్ అయిపోయి ఎప్పుడు కరిగిపోతుంది అంటే నిద్రలో మాత్రమే జరుగుతుంది సుమా అని చెప్తున్నారు. ఇది చాలా జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి. లేదా ఆంతరంగిక స్థితి బాహ్య స్థితి నిద్రాస్థితిలో మాత్రమే జయిస్తుంది. ఆంతరంగిక స్థితి బాహ్య స్థితి నిద్రాస్థితిలో మాత్రమే జయిస్తుంది. ఈ కాన్షియస్ మైండ్ని సూపరా కాన్షియస్ మైండ్ ఎప్పుడు విన్ చేస్తుంది, ఎప్పుడు జయిస్తుంది అంటే నిద్రలో మాత్రమే జయించగలదు. ఎందుకంటే మనసు నిద్రపోతూ ఉంటుంది కాబట్టి. మనసు నిద్రపోతూ ఉంటే మనసు దేనైనా జయిస్తుంది.
దేని దగ్గర రానిది అసలు మనస్సు. సో ఇది చెప్పారు ఇక్కడ. మనము మనసు యొక్క ఉన్నత కక్షలలో అనగా బుద్ధి మరియు ఆత్మ కక్షలలో సచేతనమైన నిద్రలో, అంటే మెలకువతో ఉన్న నిద్రలో ఆంతరిక ప్రజ్ఞ బాహ్య ప్రజ్ఞను లోపరుచుకుంటుంది. ఇది ఇంకొక నెక్స్ట్ స్టేట్ చెప్తున్నారు. యోగి అయినటువంటి వాడు, మరి మనకి యోగి అయినటువంటి వాడు బాహ్య స్థితిలో ఉన్నప్పుడు కూడా తన తాలూకు అతను అంతరంగికంగానే తను జీవిస్తూ ఉంటాడు. అంతరంగంగా జీవిస్తాడంటే అర్థం ఏంటి? కళ్ళు మూసుకుని ఉంటాడని అర్థం కాదు ఇక్కడ. అంటే కర్మేంద్రియాలకు కానీ జ్ఞానేంద్రియాలకు కానీ మనస్సు తాలూకు రియాక్షన్స్ కానీ లొంగకుండా తన ఆత్మస్వరూపంగా బుద్ధి స్వరూపంగా తనే ఈ పంచేంద్రియాలని కానీ పంచేంద్రియాల కర్మేంద్రియాలు జ్ఞానేంద్రియాలు కానీ మనసు తనే నియంత్రించి తన ప్రకారంగా అవి పనిచేసేటట్లుగా తను చూసుకోగలుగుతాడు. అది మన వంటి వాళ్ళకి ఏమవుతుంది అన్నట్లయితే మనస్సు ఇంద్రియాలు మనస్సుని జయించి లోపరుచుకుంటాయి. మనస్సు మనల్ని లోపరుచుకుని అది పనులు చేస్తుంటుంది. ఇంద్రియాలు మనస్సును లోపరుచుకుని అవి ప్రవర్తిస్తూ ఉంటాయి. కాబట్టి దాన్నే సంసారం అని అంటారు. దాన్నే సంసారంలో చిక్కుకోవడం అని అంటారు. దాన్నే కర్మబంధం అనేటటువంటిది మనసుని కండిషన్ చేస్తుంది. ఆ కండిషన్ చేయబడ్డ మనసులోంచి వచ్చే ఆలోచనలతోనే మనం ప్రవర్తిస్తూ ఉంటాము. మనలో స్వభావం అనేది ఉంటుంది. ఆ స్వభావాన్ని దాటి ఏ మనిషి ప్రవర్తించలేడు అని చెప్తారు. అయితే యోగుల జీవితంలో అది ఉల్టాగా ఉంటుంది. ఉల్టాగా ఉండడం అంటే ఏంటి? వాళ్ళు జ్ఞానేంద్రియాలు కానీ కర్మేంద్రియాలు కానీ మనసుకు కానీ లోబడకుండా అవన్నీ వాళ్ళకు లోబడి పనిచేస్తూ ఉంటాయి. అది ఇక్కడ చెప్తున్నారు అనమాట. మెలకువతో ఉన్న నిద్రలో, మెలకువతో ఉన్న నిద్రలో అంటే ఏంటి? వాటి పట్ల యోగి నిద్రపోతూ ఉంటాడు. అందుకే భగవద్గీతలో మనకి యోగులు మనందరం మెలకువగా ఉన్నప్పుడు ఆయన నిద్రపోతూ ఉంటాడు, మనం నిద్రపోతున్నప్పుడు ఆయన మెలకువగా ఉంటాడు అనేది ఒక పొడుపు కథలా ఉంటుంది కదా, అది ఇక్కడ చెప్తున్నారు అనమాట. దీనిని ప్రజ్ఞ యొక్క యోగ స్థితి లేక తురీయావస్థ అని పిలుస్తారు. ఇది ప్రజ్ఞ యొక్క యోగ స్థితి అని పిలుస్తారు సుమా అని చెప్తున్నారు. మిథున రాశి ఈ స్థితిని పొందడానికి ప్రభావితం చేస్తుంది. అంటే మిథున రాశిలో టూ ఎండ్స్ ఉన్నాయి. ఒకటి ఇతరుల కన్నా మనం ఎట్లాగా వేరో అని తెలియజేస్తుంది. ఇతరం అనేటటువంటి ఏదైతే ఉందో అది లోపల చైతన్యంలోకి వెళ్ళడానికి కూడా దారి చూపిస్తుంది మిథున రాశి. మిథున రాశిలో పుట్టినటువంటి వాళ్ళు ఏ కక్షలో ఉన్నారో దాన్ని బట్టి వాళ్ళు ప్రవర్తిస్తూ ఉంటారు. ఇది ఇక్కడ చెప్పారు. చెప్పిన తర్వాత మనిషి గాలి పీల్చినప్పుడు లోపల ఊపిరితిత్తుల్లో ఉన్న గాలి బయట ఉన్న గాలి నుండి వేరవుతుంది.
గాలి అంతా బయట ఉందండి, మొత్తం మన చుట్టూ అంతా ఇప్పుడు గాలే ఉంటుంది కదా, వాయువే ఉంటుంది కదా. ఒకసారి ఆ వాయువుని మనం లోపలికి తీసుకున్నాం. లోపలికి తీసుకుంటే ఏమవుతుంది? ఆ గాలిలో కొంత భాగం మనకు ఊపిరితిత్తుల్లోకి వస్తుంది. ఊపిరితిత్తుల్లోకి వచ్చిన తర్వాత ఏమైంది? రెండుగా విభజించబడింది ఆ గాలి. ఎట్లా విభజించబడింది? ఊపిరితిత్తుల్లో ఉన్న గాలి వేరు, మనకి బయట ఉన్న గాలి వేరు, రెండుగా అయింది కదా. అది చెప్తున్నారు ఇక్కడ మాస్టర్ గారు. ఇదే శ్వాస యొక్క బాహ్యత, ఆబ్జెక్టివిటీ. లోపల ఉన్న వాయువు సహాయంతో మనిషి మాట్లాడినప్పుడు బాహ్యంగా ఉన్న వ్యక్తితో తాను మాట్లాడుతున్నట్లు భావిస్తాడు. శ్వాస లోపలికి తీసుకున్నప్పుడు ఈ లోపల ఉండే ఆ ఊపిరితిత్తులో ఉండే గాలి ఎలాగైతే డిఫరెంట్గా ఉంటుందో పైన దానికన్నా, అదే ఆబ్జెక్టివిటీ అని చెప్పి ఈ వాయు సహాయంతో మనం ఏం చేస్తున్నాము? మనం మాట్లాడుతున్నాం. అంటే పైనుంచి ఉన్న వాయువుని లోపలికి తీసుకుని లోపల ఉన్న వాయువుని బయటికి వదిలిపెడుతూ దాంతో ఇతరులతో మనం మాట్లాడుతూ, మనకన్నా బయట ఉన్న వాళ్ళతో మనం మాట్లాడుతూ ఏమనుకుంటున్నాము? మనకన్నా బయట ఉన్న వాళ్ళతో మనం మాట్లాడుతున్నట్లుగా మనం భావిస్తాము చెప్పి ఇక్కడ మాస్టర్ గారు ఒక సాధన మార్గాన్ని చెప్తున్నారు. సో అనే మంత్రానికి అర్థం అతను లేదా వేరే వ్యక్తి అని. సోహంలో సో అంటే అతడు అని, అతడు లేక ఎవరైనా ఆమె ఎవరైనా ఏదైనా అనుకోండి. సో అనే మంత్రానికి అర్థం అతడు లేదా వేరే వ్యక్తి అని, వేరే వ్యక్తి. బయట ఉన్న గాలి నుండి శ్వాస సో అనే మంత్రము ద్వారా రెండు స్తంభముల ద్వారము నుండి లోపలికి పీల్చబడుతున్నది. సో అనే శబ్దం అంటే ఆ శబ్దం సో అనే వినిపించదు. గాలి పీల్చుకున్నప్పుడు ఆ శబ్దాన్ని మనం విన్నట్లయితే సో అనేటటువంటి ఒక శబ్దం వినిపిస్తుంది. అదే బయట నుంచి గాలి లోపలికి పీల్చుకున్నప్పుడు ఏమవుతున్నట్లయితే రెండు స్తంభాల ద్వారము, నేను చెప్పుకున్నాం కదా, రెండు స్తంభాల ద్వారం ఉంటుంది, పైన ఒక ఆర్చ్ ఉంటుంది అని చెప్పుకున్నాం కదా మనం. సేత్ అనే చక్రవర్తి గురించి చెప్పుకున్నాం, పైమాండ్రస్ అనే చక్రవర్తి గురించి మనం చెప్పుకున్నాం, పై అంటే ఏంటో మనం చెప్పుకున్నాము. అది రెండు స్తంభాలు. ఆ రెండు స్తంభాలు ఏంటి మనకి ఉండేటటువంటి వోకల్ కార్డ్స్ అన్నమాట. అందులో నుంచి నెమ్మదిగా లోపలికి పీల్చబడుతుంది. ఎలా పీల్చబడుతుంది? సో అనేటటువంటి శబ్దం చేసుకుంటూ లోపలికి వస్తుంది. సాధకుడు విశుద్ధి చక్రం వద్ద ధ్యానం చేసి మానసికంగా తన లోపల ఊపిరితిత్తుల్లో ఉన్న గాలిని బయట గాలితో అనుసంధానం చేసుకోవడానికి ప్రయత్నించినప్పుడు అతనికి ప్రజ్ఞాతంతువు లభ్యమవుతుంది. ప్రజ్ఞాతంతు థ్రెడ్ ఆఫ్ కాన్షియస్నెస్. అది ఇది ప్రాణాయామంలో ఒక ప్రక్రియ. అంటే అనులోమ విలోమ ప్రాణాయామాలు ఆ ప్రాణాయామం కాదు, మాస్టర్ గారు డిఫరెంట్గా చెప్తున్నారు. ఇది చాలా జాగ్రత్తగా మళ్ళీ చదివి వినిపిస్తాను, జాగ్రత్తగా వినండి. సాధకుడు విశుద్ధి చక్రం వద్ద ధ్యానం చేసి ధ్యానం చేయడం అంటే అర్థం ఏంటి? మనస్సు తాలూకు ఫోకస్ని ఎక్కడ పెట్టాలి? విశుద్ధి చక్రం దగ్గర పెట్టాలి. అందుకే దీనికి ప్రిలిమినరీ స్టెప్గా మనం ఏం చెప్పుకున్నాం, నేను చెప్పుకున్నటువంటి క్లాసులో ఉజ్జయి ప్రాణాయామం చెప్పుకుని గొంతు దగ్గర నుంచి గాలి పీల్చుకుంటున్నట్టుగా, గొంతు దగ్గర నుంచి గాలి వదులుతున్నట్టుగా మనం ఒక ప్రాణాయామం చేయమని అనుకున్నాము. గొంతు దగ్గర నుంచి గాలి పీల్చుకోవడం వల్ల ఏమవుతుందంటే మరింత ఎక్కువ గాలిని లోపలికి పీల్చుకోవడానికి అవకాశం ఉంటుంది, మరింత ఎక్కువ ఆక్సిజన్ వస్తుంది కూడా అనుకున్నాము. గొంతు దగ్గర నుంచి గాలి బయటికి వదిలిపెట్టడం ద్వారా లోపల మనకు అక్కర్లేనటువంటి గాలి ఎక్కువగా బయటికి వెళ్ళే అవకాశం ఉంటుందని కూడా మనం చెప్పుకున్నాము. ఇప్పుడేం చెప్తున్నారు మాస్టర్ గారు అంటే, సాధకుడు విశుద్ధి చక్రం వద్ద ధ్యానం చేసి మానసికంగా తన లోపల ఊపిరితిత్తులో ఉన్న గాలిని, మనస్సుతో తన లోపల ఊపిరితిత్తుల్లో ఉన్న గాలిని ఒకసారి చేసి బయట గాలితో అనుసంధానం చేసుకోవడానికి ప్రయత్నించినప్పుడు, అంటే లోపల ఉన్నటువంటి గాలితో బయట గాలిని అనుసంధానం చేసుకోవడం కోసం ప్రయత్నించినప్పుడు ఏం చేయాలి అంటే, గాలి పీలుస్తున్నప్పుడు గాలితో పాటుగా మన లోపలికి రావాలి. గాలి అంతా బయటికి వదులుతున్నప్పుడు హమ్ అనేటటువంటి శబ్దంతో మనసుతో చేసుకుంటూ ఆ మనస్సు అంతా ఆ శ్వాస పైన పెట్టి బయటికి రావాలి. మళ్ళీ లోపల పీల్చుకున్నంతసేపు మనస్సు అంతా శ్వాసల మీద పెట్టి ఊపిరితిత్తుల్లోకి గాలి తీసుకోవాలి. మళ్ళీ మనసు అంతా ఊపిరితిత్తుల్లో ఉన్న గాలి మీద పెట్టి నెమ్మదిగా తీసుకొచ్చి బయట ఉన్న గాలితో దాన్ని కలిపేయాలి. దీన్ని చాలా స్లోగా ప్రాక్టీస్ చేయాలి. మనసంతా గాలి పీల్చుకోవటం మీద, గాలి వదిలిపెట్టడం మీద అటు పెట్టాలి. గాలి పీల్చుకుంటున్నప్పుడు సో అనేటటువంటి ఒక, మళ్ళీ చెప్తున్నాను, పైకనే శబ్దం కాదు సుమా, అది ఆ గాలి పీల్చుకుంటున్నప్పుడు ఆ శబ్దం అనేది అప్రయత్నంగా మనకు తెలుస్తుంది. గాలి వదులుతున్నప్పుడు కూడా హమ్ అనే శబ్దం మనకు తెలుస్తుంది. ఇది నోటితో వోకలుగా అనే శబ్దం కాదు. ఇది చాలా ప్రశాంతంగా ప్రాక్టీస్ చేయాలి. దీంట్లో కుంభకాలు, రేచకాలు, పూరకాలు ఇవన్నీ అలాంటి టెక్నికల్ వర్డ్స్ పైన మర్చిపోండి. నెమ్మదిగా అలా గాలి పీల్చుకున్నంతసేపు మన గాలితో పాటుగా లోపలికి రావటం, నిశ్వాసంతో గాలి వదులుతున్నప్పుడు దాంతో పాటుగా బయటకు వెళ్ళటం, దాని మీద మనసు పెట్టినప్పుడు ఏమవుతుందన్నట్లయితే ప్రజ్ఞాతంతువు, థ్రెడ్ ఆఫ్ కాన్షియస్నెస్ లభ్యమవుతుంది. అంటే ఏంటి, ప్రజ్ఞ అనేది అది మనకి లభ్యం అవుతుంది సుమా అని చెప్తున్నారు. ఇది చిన్న సాధన కాదండి.
ఇది నేను నాకు తెలిసినంత వరకు నేను మీకు చెప్పాను. మీరు సాధన చేయగా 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 ఏమవుతుంది తెలుసా? మాస్టర్ cvv గారు ప్రేయర్స్ చేసుకుంటున్నప్పుడు కానీ ఆ రకమైన సాధనలు మాస్టర్ గారు చెప్పినట్టుగా మనసు అంతా శ్వాసల మీద పెట్టి ఈ మనం ఈ ఉచ్ఛ్వాస నిశ్వాసాలు చేస్తున్నప్పుడు కానీ, ఇక్కడ ధ్యానం కాష్టం అంటే ఇది. మరి మీరు ధ్యానం అని పొరపాటు పడిపోకండి. ధ్యానం అంటే ఏంటి? ఉచ్ఛ్వాస నిశ్వాసాలు, మన ఊపిరితిత్తులు గాలి పీల్చుకుంటున్నాయి, గాలి వదులుతున్నాయి. ఆ ఉచ్ఛ్వాస నిశ్వాసాల మీద మనసు పెట్టండి. ఆర్ ఆ ఉచ్ఛ్వాస నిశ్వాసాలు ఏ కేంద్రం నుంచి జరుగుతున్నాయో దాని మీద మనసు పెట్టండి. ఆ స్పందన పైన మనసు పెట్టండి అని చెప్పింది ధ్యానం. అది ఇది ధ్యానం కాదు, కన్ఫ్యూజ్ కావద్దు, అందుకే రిపీట్ చేస్తున్నాను. మీరు ప్రయత్నపూర్వకంగా గాలి పీలుస్తున్నారు, గాలితో పాటుగా మనసంతా గాలి ఆ పెట్టి లోపలికి వస్తున్నారు మీరు. మళ్ళా ఆ గాలి బయటకు వదులుతున్నప్పుడు దాంతో పాటుగా మీరు బయటకు వెళ్తున్నారు. ఇది ఈ ప్రాణాయామ ప్రక్రియ. ఇది ప్రాణాయామం, అది ధ్యానం అది. ఓకే, సో రెండు ఒకదాని తర్వాత ఒకటి చేసుకోవచ్చు, కానీ రెండు ఒకటి కాదు అని చెప్పడం కోసం నేను మీకు చెప్తున్నాను. దాని ద్వారా అతడు తన అంతరంగంలోని దేవాలయంలోకి ప్రవేశించగలడు. ఈ సాధన చేస్తున్నందువల్ల అంతరంగంలో లోపల ఉన్నటువంటి దేవాలయం ఏదైతే ఉందో అందులోకి ప్రవేశించడానికి అవకాశం ఉంటుందటండి. ఇక్కడ అతనికి రాజయోగ విద్యా ఋషులు నిర్దేశించిన క్రమంలో ప్రాణాయామం చేయడానికి తగిన ఉపదేశము వాయుదేవత ప్రసాదిస్తాడు. ఇది బ్యూటీ. ఇక్కడ ఎవరో గురువు ప్రసాదించడం కాదు, వాయుదేవత ప్రసాదిస్తాడు సుమా అని చెప్తున్నారు. అదే నేను ముందు చెప్పాను మీకు. నేను నాకు తెలిసినటువంటి ఒక ప్రక్రియ నేను మీకు చెప్పాను తప్ప, ఆ ప్రక్రియ చేస్తూ ఉండగా చేస్తూ ఉండగా చేస్తూ ఉండగా ఎప్పుడో వాయుదేవుడు మనకి ప్రసన్నమయ్యి ఏదో ప్రక్రియ అనేది, టెక్నిక్ అనే పదం ఎప్పుడూ ఇక్కడ ఉపయోగించుకోవాకండి. దేవతలు అనుగ్రహించినప్పుడు వాళ్ళు టెక్నిక్స్ చెప్పరు, ఆ ప్రాసెస్ ఏ మనకి వాళ్ళు బోధించరు, ఆ స్థితిని మనకు కలిగిస్తారు వాళ్ళు. ఇది ఎప్పుడూ గుర్తుపెట్టుకోండి. మెడిటేషన్ అంటే ఒక టెక్నిక్ అని, ప్రాణాయామం అంటే ఒక టెక్నిక్ అని, లేకపోతే మరొకటి ఏదో తంత్ర అంటే ఒక టెక్నిక్ అని, టెక్నిక్ టిప్పు లాంటి పదాలు మరి మీరు ఉపయోగించుకున్నారు, అలా అర్థం చేస్తున్నారు అంటే ఏమవుతుందంటే రావాల్సింది మనకు రాదు, అక్కడ ఆగిపోతాం మనం. ఎప్పుడు కూడా గుర్తు, చాలామంది అడుగుతారు, మెడిటేషన్ చెప్పారు కదా, ఈసారి ఇంకొక మెడిటేషన్ ఏమైనా చెప్తారా అని. ఎన్ని మెడిటేషన్స్ ఉంటాయి? ఉన్నది ఒకటే మెడిటేషన్ ఉంటుంది. ఆ మెడిటేషన్లో రావాల్సిన స్థితి మనం రావాలి తప్ప ఏ మెడిటేషన్స్లో అయినా ఒకే స్థితి వస్తుంది. మెడిటేషన్ అనేది ఒక టెక్నిక్గా, ప్రాణాయామం అనేది ఒక టెక్నిక్గా మనం పెట్టుకుంటే ఏమవుతుందంటే టెక్నిక్ మిగిలిపోతుంది కానీ ఆ స్థితి రాదు. అది మాస్టర్ గారు ఇక్కడ ఎంత బాగా చెప్తున్నారు చూడండి.
అందువల్ల అంతరంగంలోకి మార్గం చూపించే వాయుదేవుడు ఇక ముందు అతనికి రాజయోగ విద్యా ఋషులు నిర్దేశించిన క్రమంలో ప్రాణాయామం చేయడానికి, రాజయోగంలో ఋషులు ఏదైతే నిర్దేశించారో ఆ క్రమంలో ప్రాణాయామం చేయడానికి తగిన ఉపదేశాన్ని వాయుదేవత ప్రసాదిస్తాడు సుమా అని చెప్తున్నారు. అందువలన అంతరంగంలోనే మార్గం చూపించే వాయుదేవుడు, అందువలన అంతరంగంలోకి మార్గం చూపించే వాయుదేవుడు మొట్టమొదట బాహ్య గురువు. ఇది మొట్టమొదటి బాహ్య ప్రపంచంలో ఉండే గురువు మనకి ఎవరంటే వాయుదేవుడే. ఎందుకంటే అంతరంగంలోకి ఆయనే మనకి దారి చూపిస్తున్నాడు. నమస్తే వాయో త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మాసి త్వామేవ ప్రత్యక్షం బ్రహ్మ వదిష్యామి. అది మాస్టర్ ఇక్కడ చెప్తున్నారు. ఇక్కడ వాయువు శ్వాస ద్వారా సృష్టికర్త లేదా బ్రహ్మ పాత్రను పోషిస్తాడు. త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మాసి అన్నారు కదా. సో వాయువు ఇక్కడ ఏ పాత్ర పోషిస్తున్నాడు అంటే శ్వాస ద్వారా లోపుకి వెళ్తున్నాడు కాబట్టి సృష్టికర్త లేదా బ్రహ్మ పాత్రను పోషిస్తాడు. అలాగే అందువల్ల మిథున రాశిలో గురువుని బ్రహ్మగాను, మిథున రాశిలో గురువు ఉంటే బ్రహ్మగాను అంటే సృష్టికర్తగాను, వృషభ రాశిలో గురువు ఉంటే విష్ణువుగాను అంటే ఆకారాలలోని అందం అన్నమాట. మేషరాశిలో మహేశ్వరుని గాను, మహేశ్వరుని గాను సహస్రార చక్రంలో దీన్ని దీక్షనిచ్చే పరమాత్మగాను ఆవాహన చేస్తారు. బ్రహ్మ విష్ణు మహేశ్వరులండి. బ్రహ్మ మిథున రాశిలో ఉండే గురుడు చెప్తున్నారు ఇక్కడ. వృషభ రాశిలో ఉండే గురువు విష్ణువు, మేషరాశిలో ఉండే గురువు మహేశ్వరుడు. మేషరాశి అంటే సహస్రారంలో దీక్షనిచ్చే పరమాత్మగా ఆవాహన చేస్తారు సుమా అని చెప్తున్నారు. ఇక్కడ దీన్ని తిప్పి అర్థం చేసుకోవాల్సి, నేను చాలా మాటలు చెప్తున్నా. భగవద్గీతలో శ్లోకాలను కూడా ఇటు నుంచి అటు రివర్స్ చేసి అర్థం చేసుకునే పద్ధతి ఒకటి ఉంటుంది. ఇలాంటి టీచింగ్స్ని మనం మనలోకి తిప్పడం అంటే అర్థం ఏంటి, మన లోపలికి అన్వయించుకొని చెప్పుకోవాలి. సృష్టికర్త అంటే క్రియేటర్, దీనైనా క్రియేట్ చేయగలటువంటి వాడు. బ్రహ్మ అనేది ఎందుకంటే క్రియేట్ చేయగలవాడు, వ్యాపించగలవాడు అనేటటువంటి కదా బ్రహ్మ అనే పేరుకి అర్థం అది. సో ఎవరికైనా మిథునంలో గురుడు ఉన్నాడు అనుకోండి, ఒకవేళ వాళ్ళ ప్రవృత్తిలో ఈ లక్షణాన్ని వాళ్ళు కల్టివేట్ చేసుకోవాలి. ఏదైనా క్రియేట్ చేయగలగాలి. అంటే రొటీన్గా మెకానికల్గా అయిపోయేటటువంటి విషయాలు కాకుండా ఏదైనా క్రియేట్ చేయడం కోసం, ఏదైనా కొత్తదాన్ని తెలుసుకోవడం కోసం, కొత్త విషయాన్ని చెప్పడం గురించి ఆ ప్రయత్నం చేస్తే వాళ్ళకి అది చాలా సహజంగా వాళ్ళకి వస్తుంది. అలాగే వృషభంలో స్థిర రాశి కాబట్టి అక్కడ గురుడు ఉన్నప్పుడు ఏమవుతుందంటే స్థితికారకుడు కదా విష్ణువు. సో దేనైనా ఎస్టాబ్లిష్ చేయడం కానీ, దేనైనా పరిపాలించడం కానీ, దేనైనా నిలబెట్టడం కానీ స్థితికారకుడు కదా. అది వృషభ రాశిలో వస్తుంది. వృషభ రాశిలో రావడం అంటే అర్థం ఏంటి? ఏదైనా కార్యక్రమాన్ని మొదలెట్టినప్పుడు దాన్ని కన్స్ట్రక్షన్ అంటాం కదా, దాన్ని మేనిఫెస్టేషన్ అంటాం కదా, అది దాన్ని కాపాడడం, దాన్ని నడపడం కూడా అది వృషభ రాశి వాళ్ళు చాలా బాగా చేయగలుగుతారు. వాళ్ళు క్రియేటర్స్ కాదు, వాళ్ళు ఎగ్జిక్యూటివ్స్. వాళ్ళు బాగా ఎగ్జిక్యూట్ చేయగలుగుతారు, బాగా కన్స్ట్రక్ట్ చేయగలుగుతారు, కన్స్ట్రక్ట్ చేసిన దాన్ని జాగ్రత్తగా నడిపించగలుగుతారు. అదే మేషంలో గురుడు ఉన్నాడు అనుకోండి, లయకారకుడు కదా. లయకారకుడు అంటే అర్థం ఏంటి? మేషంలో గురుడు ఉన్న ప్రతి వాడు లయకారకుడు అంటే వాడు అందరిని నాశనం చేస్తాడని కాదు, సమస్తాన్ని తనలోకి తీసుకుని లయం చేసుకునేటటువంటి వాడు, మనస్సును లయం చేసుకునేటటువంటి వాడు, ఇంద్రియాలను లయం చేసుకునేటటువంటి వాడు, బుద్ధిని తనలో లయం చేసుకునేటటువంటి వాడు. అన్నిటినీ కూడా లయం అంటే నాశనం అని కాదు, తనలో నేను అనే ప్రజ్ఞలోకి తీసుకుని కలుపుకునేటటువంటి వాడు లయకారకుడు. ఇది బ్రహ్మ విష్ణు మహేశ్వరులు అని చెప్పి మాస్టర్ గారు చెప్పారు. ఇది వచ్చే క్లాసులో మళ్ళీ చెప్పుకుందాం. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీ మహిషాః గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.